Bhuvanagiri Lok Sabha సభ్యుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన వ్యూహం ఏంటి? కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి చేరిక, అన్నదమ్ములు ఇద్దరూ కలిసి మాట్లాడుకుని కుటుంబ సభ్యులందరూ సమావేశమై వాళ్ళందరూ సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకుని కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో ప్రవేశించాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన మునుగోడు ప్రచారానికి వెళ్ళడు అని ముందే మనకు తెలిసిన విషయమే. ఎందుకంటే రేవంత్ రెడ్డి కోమటిరెడ్డి సోదరులను ఘోర అవమానానికి గురి చేశాడు. రేవంత్ రెడ్డి తనను తాను ఒక జిల్లా ఎస్పీగా అభివర్ణించుకుంటూ కోమటిరెడ్డి సోదరులను హోంగార్డుల స్థాయికి దిగజార్చాడు. అది కేవలం కోమటిరెడ్డి వెంకటరెడ్డి కుటుంబ సభ్యులకే కాదు, యావత్తు ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలందరికీ కూడా ఆగ్రహం తెప్పించింది. మా అభిమాన నాయకులను, సేవా తత్పరత కలిగిన కోమటిరెడ్డి సోదరులను మీరు హోంగార్డులతో పోలుస్తారా అని. అదే కాకుండా లిక్కర్ దుకాణాలు, మీరు లిక్కర్ అమ్ముకునే వాళ్ళని అవమానం చేయటం, ఇవన్నీ కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రచారానికి వెళ్లకుండా చేసిన అంశాలు. ఏది ఏమైనా రక్తం పంచుకుని పుట్టిన తమ్ముడు రాజకీయంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాముడైతే లక్ష్మణుడు లాంటి రాజగోపాలరెడ్డిని ఆయన ఓడిస్తాడా? వ్యతిరేక ప్రచారం చేస్తాడా? చెట్టు కొమ్మ మీద కూర్చుని ఎవ్వరూ కూడా చెట్టు కొమ్మను నరుక్కోరు. అదేవిధంగా తమ్ముడు ఏ పార్టీలో ఉన్నా గెలవాలని కోరుకుంటాడు అన్న. కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన అనుచరుల ద్వారా, తనకున్న వ్యక్తిగత పరిచయాల ద్వారా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ద్వారా, అందరి ద్వారా తమ్ముడు రాజగోపాలరెడ్డి విజయానికి సహకరించమని కోరాడు. ఇక్కడ పార్టీలు ముఖ్యం కాదు. మేము గత మూడు దశాబ్దాలుగా ఉమ్మడి నల్గొండ ప్రజలకు సేవ చేస్తున్నాం.
విద్య, ఉపాధి, మా కాంట్రాక్ట్ కంపెనీలో కూడా అనేక మందికి ఉద్యోగాలు ఇచ్చాం. ఆ విధంగా సేవ చేసిన కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డిని ఆదరించండి, అభిమానించండి, పార్టీ కంటే మా కుటుంబ గౌరవాన్ని కాపాడండి, ఈ ఒక్కసారి రాజగోపాలరెడ్డి మునుగోడులో గట్టెక్కించండి అని కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన ఫోన్ల ద్వారా కొంతమందిని తన వద్దకు పిలిపించుకుని ముఖ్య నాయకులకు, గ్రామ, మండల, నియోజకవర్గ నాయకులతో, కాంగ్రెస్ నాయకులతో మాట్లాడి ఆయన రంగం సిద్ధం చేశాడు. తదుపరి తదుపరి రాహుల్ గాంధీ ఇరవై మూడు అక్టోబర్కి భారత్ జోడో పాదయాత్రకు వచ్చే సమయానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యక్తిగత కారణాలతో ఆస్ట్రేలియా వెళ్ళాడు. ఆస్ట్రేలియా మెల్బోర్న్ విమానాశ్రయంలో ఆయన అభిమానులు ఘన స్వాగతం ఇచ్చారు. వాళ్ళు కొద్దిమంది అన్న మునుగోడులో పరిస్థితి ఏంటి అని అడిగితే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెళ్ళి ప్రచారము చేసిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పాల్వాయి స్రవంతి రెడ్డి గెలవదు, ఆమె భర్త తెలంగాణ చెందినవాడు కాదు, ఆమె భర్త ఆంధ్ర ప్రాంతానికి చెందిన వ్యక్తి, ఆమెకి నేను సీటు ఇవ్వద్దని చెప్పాను, అయినా నా మాట లెక్క చేయలేదు అని చెప్పి ఆరు నూరైనా మునుగోడులో కాంగ్రెస్ పార్టీ గెలవటము అసంభవము, కాంగ్రెస్ పార్టీ మూడవ స్థానంలో ఉంటుంది, కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ కూడా ప్రశ్నార్థకమైన వ్యాఖ్యలు చేశాడు. ఇది గమనించిన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాకూర్ హైకమాండ్కి సమాచారం ఇస్తే high command show cause notice ఇచ్చి పది రోజులలో వివరణ ఇమ్మని కోరింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏ రకమైన వివరణ ఇస్తారని మనం ఆసక్తిగా అందరూ ఎదురు చూస్తున్నారు. ఆయన ఏమీ సమాధానం ఇవ్వకపోయినా, ఏదో సమాధానం ఇచ్చినా మాకు తృప్తికరంగా లేదని సస్పెండ్ చేస్తారా, ఏం చేయబోతున్నారు అనేది ఒక ప్రశ్న ఉత్పన్నం కాబోతున్నది. దానికంటే ముందే షోకాజ్ నోటీసు వివరణ కోరిన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఫలితము నవంబర్ ఆరున విడుదల కాగానే తమ్ముడు ఉప ఎన్నికలో గెలిచాడనగానే వెంటనే భువనగిరి లోక్సభ సీటు కూడా రాజీనామా చేసి మరొక ఉప ఎన్నిక భువనగిరి పార్లమెంటుకు వచ్చేలా చేస్తాడనే ఊహాగానాలు జరుగుతున్నాయి. భువనగిరి పార్లమెంటు సభ్యుడిగా రాజీనామా చేసే సమయంలో భువనగిరి శాసనసభ్యుడు టీఆర్ఎస్ పార్టీకి చెందిన పైలా శేఖర్ రెడ్డి కూడా రాజీనామా చేస్తాడు. ఈ విషయం కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. కనుక రాబోయే కాలము తెలంగాణ రాష్ట్రంలో వచ్చే ఉప ఎన్నికల్లో భువనగిరి లోక్సభ, భువనగిరి శాసనసభ, అలాగే వేములవాడ ఇప్పటికే కోర్టు వివాదాల్లో ఉండే అక్కడ శాసనసభ్యుడు రమేష్ ద్వంద్వ పౌరసత్వం విషయంలో కేంద్ర హోంశాఖ ఆదేశం ఇచ్చింది. ఈయనకి జర్మనీ పౌరసత్వం ఉన్నది, ఇతనికి భారతీయ చట్టం కింద శాసనసభ్యుడిగా కొనసాగించే అవకాశం లేదని కేంద్ర హోంశాఖ నిర్ణయాన్ని సుప్రీంకోర్టుకి తెలియజేసింది. సుప్రీంకోర్టు తెలంగాణ హైకోర్టుని విచారించి తుది నిర్ణయం ప్రకటించవలసిందిగా కోరుతున్నది. త్వరలో వేములవాడలో రమేష్ చెన్నమనేని రమేష్ అనర్హుడిగా ప్రకటించగానే అక్కడ కూడా ఉప ఎన్నిక వచ్చే అవకాశాలున్నాయి. నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అన్నట్టు టీఆర్ఎస్ పార్టీ తన ఉనికిని చాటుకోవడానికి ముందు నుంచి కూడా రాజీనామాలు చేయటం, మళ్ళీ గెలవటం, తద్వారా టీఆర్ఎస్ పార్టీ చాలా బలంగా ఉంది అని చాటుకోవటం. అదే సిద్ధాంతాన్ని భారతీయ జనతా పార్టీ ఉపయోగిస్తూ మునుగోడు విజయం తరువాత నవంబర్ ఇరవై మూడు లోపల అనేకమైన అసెంబ్లీలకు, లోక్సభలకు ఉప ఎన్నికలు రావటము ద్వారా, ఉప ఎన్నికల్లో గెలవటము ద్వారా భారతీయ జనతా పార్టీ బలం పెంచుకున్నది. ఎప్పుడు శాసనసభ ఎన్నికలు జరిగినా బీజేపీనే ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందనే సంకేతం ఇవ్వటానికి ఇది ఉపయోగపడుతుంది. అక్టోబర్ ముప్పై ముప్పైన టీఆర్ఎస్ పార్టీ మునుగోడులో ఒక సభ ఏర్పాటు చేస్తుంది. కేసీఆర్ దాన్ని ఉద్దేశించి ప్రసంగించబోతున్నాడు. ముప్పై ఒకటి అక్టోబరు భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఆయన వచ్చి మునుగోడు బీజేపీ సభలో పాల్గొనబోతున్నాడు. టీఆర్ఎస్ శ్రేణులు కొంతమంది అనాలోచితంగా మునుగోడు నియోజకవర్గ పరిధిలో జేపీ నడ్డా సమాధి కట్టారు. చాలా తప్పు. బతికున్న వ్యక్తి రాజకీయ విమర్శలు చేయాలి కానీ ఇలా బతికున్న వ్యక్తులకు సమాధి కట్టడం అనేది మన తెలుగు జాతిని అవమానపరిచినట్టే. కనుక రాజకీయాల్లో కనీస విలువలు పాటించాలి, సంస్కారహీనులుగా ఉండకూడదు. కనీసము ఈ విధంగా నాయకులు, అగ్రశ్రేణి నాయకులు వాళ్ళని ఆదేశించవలసిన అవసరం ఉంది. బతికున్న వ్యక్తి మాజీ కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీకి జాతీయ అధ్యక్షుడు, ఇరవై కోట్ల సభ్యత్వం కలిగిన పార్టీకి అధ్యక్షుడు, తెలంగాణ రాష్ట్ర జనాభా కంటే ఐదు రెట్లు అధికంగా ఉన్న ఆ పార్టీ సభ్యత్వం ఉంటే ఆ పార్టీకి అతిపెద్ద పార్టీ, ప్రపంచ దేశాలలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ పార్టీ అధ్యక్షుడికి సమాధి కట్టడం అనేది సిగ్గుచేటు. ఇది అక్టోబర్ ముప్పై ఒకటిన జరిగే సభలో సమర్థవంతంగా జేపీ నడ్డా సమాధానం ఇవ్వబోతున్నాడనే వార్తలు వెలువడుతున్నాయి. ఏది ఏమైనా మునుగోడు ఉప ఎన్నికలో ధర్మయుద్ధం చెయ్యాలి, ప్రజాదరణ పొందాలి. అంతేగాని తెలుగు జాతిని అవమానపరిచే విధంగా బతికున్న ప్రముఖుల సమాధి కట్టడం సిగ్గుచేటుగా భావించాలని, ఇది టీఆర్ఎస్ పార్టీకి మాయని మచ్చ, కళంకమని విశ్లేషకులు భావిస్తున్నారు. ఏదేమైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డి దారి ఎటు అంటే తమ్ముని బాటలోనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి భారతీయ జనతా పార్టీలో ప్రవేశించి తనదైన శైలిలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసి టీఆర్ఎస్ని పక్కకు నెట్టే అవకాశం ఉందని భావిస్తున్నారు విశ్లేషకులు.